Major Mukund Varadarajan భారతీయ సైనిక అధికారి, అశోక చక్ర పురస్కార గ్రహీత. భారత సైన్య రాజ్పుత్ రెజిమెంట్ కమిషన్డ్ ఆఫీసర్ అయిన Mukund జమ్మూ కాశ్మీర్ నలభై నాలుగవ రాష్ట్రీయ రైఫిల్స్ బెటాలియన్కు డిప్యూటేషన్లో ఉన్నప్పుడు ఉగ్రవాద నిరోధక ఆపరేషన్ సమయంలో ఆయన చేసిన చర్యలకు గాను మరణానంతరం అతనికి అశోక్ చక్రను ప్రదానం చేశారు. తమిళంలో ఆయన జీవిత చరిత్ర ఆధారంగా అమరన్ సినిమాను తీశారు. మేజర్ Mukund వరదరాజన్ పంతొమ్మిది వందల ఎనభై మూడు ఏప్రిల్ పన్నెండున తమిళనాడులోని తాంబరంలో బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. ఇతని తల్లిదండ్రులు ఆర్ వరదరాజన్, గీత. ఆయనకు శ్వేత, నిత్య అనే ఇద్దరు సోదరీమణులు ఉన్నారు. Mukund తన స్నేహితురాలు మలయాళీ సిరియన్ క్రిస్టియన్ అయిన హిందూ రెబెక్కా వర్గీస్ను ఇరవై ఎనిమిది ఆగస్టు రెండు వేల తొమ్మిదిన వివాహం చేసుకున్నాడు. ఈ దంపతులకు పదిహేడు మార్చి రెండు వేల పదకొండున అర్షియా Mukund అనే కుమార్తె జన్మించింది. అతను ఎనాతూర్లోని శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వవిద్యాలయం నుండి బ్యాచిలర్ ఆఫ్ కామర్స్, తాంబరంలోని మద్రాస్ క్రిస్టియన్ కళాశాల నుండి జర్నలిజంలో డిప్లొమా పొందాడు. అతని తాత, ఇద్దరు పినతండ్రులు కూడా సైన్యంలో పనిచేశారు. Mukund ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ పూర్వ విద్యార్థి. గ్రాడ్యుయేషన్ తరువాత అతను పద్దెనిమిది మార్చి రెండు వేల ఆరున రాజ్పుత్ రెజిమెంట్లో లెఫ్టినెంట్గా షార్ట్ సర్వీస్ కమిషన్ అందుకున్నాడు. రెండు వేల ఆరు మార్చి పద్దెనిమిదిన అతనికి లెఫ్టినెంట్ హోదాతో ఒక నియమిత కమిషన్ మంజూరు చేయబడింది. పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఎనిమిదిలో కెప్టెన్ పదోన్నతి పొందాడు. ఆయన మధ్యప్రదేశ్ మహోలోని పదాతి దళ పాఠశాలలో పనిచేశాడు. లెబనాన్ ఐక్యరాజ్య సమితి మిషన్ భాగంగా ఉన్నాడు. రెండు వేల పన్నెండు అక్టోబర్ పద్దెనిమిదిన మేజర్గా పదోన్నతి పొందారు. ఆ సంవత్సరం డిసెంబర్లో జమ్మూ కాశ్మీర్లోని షోపియాన్ జిల్లా రాష్ట్రీయ రైఫిల్స్ నలభై నాలుగవ బెటాలియన్కు నియమించబడ్డాడు. రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ ఇరవై ఐదున ఉగ్రవాదుల ఉనికిని సంబంధించి ఇంటెలిజెన్స్ సమాచారం ఆధారంగా దక్షిణ కాశ్మీర్లోని ఒక గ్రామంలో Mukund కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్కు నాయకత్వం వహించాడు. ఆపరేషన్ సమయంలో అతని బృందం భారీ కాల్పులకు గురైంది. ఈ ప్రక్రియలో అవుట్ హౌస్ నుండి బయటకు రాగానే మొదట్లో గాయపడినట్లు కనిపించాడు. అతని చుట్టుపక్కల ఉన్న అధికారులు అతను బాగానే ఉన్నాడని భావించారు. కానీ కొద్దిసేపటి తరువాత మూడు తుపాకీ గాయాలతో Mukund కుప్పకూలిపోయాడు. ఆపరేషన్ సమయంలో ఆయన చేసిన సాహసోపేతమైన చర్యలకు గాను, విధి నిర్వహణకు మించిన శౌర్యం ప్రదర్శించినందుకు రెండు వేల పద్నాలుగులో భారతదేశపు శాంతి కాలపు అత్యున్నత శౌర్య పురస్కారం ఆయన అశోక్ చక్ర ఆయన మరణానంతరం ప్రదానం చేశారు. అశోక్ చక్ర ప్రకటన సమయంలో భారత ప్రభుత్వం చేసిన ఉల్లేఖనం, ఆపరేషన్ సమయంలో బలిదానం పొందటానికి ముందు మేజర్ Mukund ఆదర్శప్రాయమైన నాయకత్వ నైపుణ్యాలు, ధైర్యం, ప్రణాళిక, వేగవంతమైన చర్యలను ప్రదర్శించాడు.
ఇది ముగ్గురు అగ్రశ్రేణి హిజ్బుల్ ముజాహిద్ను ఉగ్రవాదులను నిర్మూలించడంలో ముగిసింది. తమిళనాడు రాష్ట్రం నుండి అశోక చక్రం పొందిన నాలుగో వ్యక్తి Mukund. రెండు వేల పదైదు జూన్ ఒకటిన majar Mukund varadarajan దేశభక్తి త్యాగానికి గౌరవ సూచకంగా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఇది ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీలో ఉంది. మేజర్ Mukund విగ్రహాన్ని అతని భార్య ఇందు వర్గీస్ ఆవిష్కరించారు. రెండు వేల ఇరవై నాలుగులో అమరన్ అనే తమిళ బయోపిక్ ప్రకటించబడింది. వరదరాజన్ వీరోచిత త్యాగం, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నలభై నాలుగు రాష్ట్రీయ రైఫిల్స్ చేసిన పోరాటం ఆధారంగా ఈ చిత్రం రూపొందించబడింది. శివకార్తికేయన్ majar Mukund varadarajan పాత్రను పోషించగా, అతని భార్య ఇందు రెబెక్కా వర్గీస్ పాత్రను Sai Pallavi పోషించింది.